ఇటు మంచిర్యాలలో కూడా టెన్షన్ టెన్షన్ వాతావరణమే కనిపిస్తోంది. బ్రేకింగ్ సైరన్ అదే. బాల్క సుమన్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ శ్రేణులు ఆందోళనకు దిగాయి. మంచిర్యాల, చెన్నూరు, బెల్లంపల్లి నియోజకవర్గాల్లో ధర్నాలు చేస్తున్నారు. దండేపల్లి మండలంలో సుమన్ దిష్టిబొమ్మకు శవయాత్ర నిర్వహిస్తున్నారు. లక్సెట్టిపేట, దండేపల్లి, చెన్నూరులో బాల్క సుమన్ దిష్టిబొమ్మలు దగ్ధం చేశారు. నేడు కూడా జాతీయ రహదారి దిగ్బంధం, రాస్తారోకో నిర్వహించనున్నారు. బాల్క సుమన్ క్షమాపణ చెప్పాలి అన్న కాంగ్రెస్ మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్య డిమాండ్ చేస్తున్నారు. పిచ్చివాగుడు వాగితే నాలుక చీరేస్తామంటూ రాజయ్య హెచ్చరించారు. అసలు ఈ వివాదానికి కారణమైన బాల్క సుమన్ ఏమన్నారో ఒకసారి చూద్దాం.
కూర్చున్న స్థాయి, మీ పదవిని బట్టి, దానికి ఉన్నటువంటి విలువను బట్టి పద్ధతిగా మాట్లాడాలి. ఒక ఉద్యమ నాయకుడు, ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ తెచ్చిన నాయకుడు, 10 సంవత్సరాలు తెచ్చిన తెలంగాణను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ గారిని పట్టుకొని తక్కువే కానీ మనకు సంస్కారం అంటే వస్తున్నది, మనకు సంస్కారం అంటే వస్తున్నది. ఖబర్దార్, మా కేసీఆర్ అంటే మా ప్రభుత్వం లేకపోవచ్చు, లక్షల మంది.
సీఎం రేవంత్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన బాల్క సుమన్ క్షమాపణ చెప్పాల్సిందేనని కాంగ్రెస్ మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్య డిమాండ్ చేశారు. పేదలను మోసం చేసి సంపాదించిన డబ్బు అహంకార మదంతో మాట్లాడితే సహించబోమని తేల్చి చెప్పారు.
ఈ బాల్క సుమన్ ఎవరు? నువ్వెవనివా? పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. కండ కావురమా, మదమా, డబ్బులు బాగా పిచ్చిలేసిందా? నాలుక కనుక మందమై షేర్లొస్తే ఉప్పు పసుపు పెట్టి రాకుతాం. ఎక్కడికి దొరికితే అక్కడికి మాట్లాడుతున్నావు. ఏమి ఏం బుద్ధి లేదా? చదువుకోలేదా? జ్ఞానం లేదా? ఒక సభల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, ఒక జాతీయ పార్టీకి అధ్యక్షుడైన రేవంత్ రెడ్డి గారిని నోటికొచ్చిన మాట్లాడడం నీ నాలుక మందం, నాలుక చిర్స్. ఇది హెచ్చరికగా భావించవలసిందిగా డిమాండ్ చేస్తూ, ఇంకోసారి ఇలా మాట్లాడితే పెద్దపల్లి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ బాల్క సుమన్ను పొలిమేర దాటి కాదక మెట్పల్లికి పోయేదాకా ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టాలని కూడా విజ్ఞప్తి చేస్తాం.